iBomma Immadi Ravi ఇక హైదరాబాద్కి రాగానే అరెస్ట్ చేసిండు, పైరసీ చేస్తున్నాడు ఆయన, సైట్లలో బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు, ఈ గేమింగ్ యాప్ల ప్రమోషన్లు చేస్తున్నారు, ఇదంతా ఇల్లీగల్ అని చెప్పి వీళ్ళు ఆరోపించిండు. ఓకే సరే, ఇతనికి ఒక న్యాయము, పెద్ద పెద్ద సినీ పెద్దలకు ఇంకో న్యాయమా? విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు, రానా, లక్ష్మీ మంచు, యాంకర్ ప్రదీప్, సుడిగాలి సుధీర్, వీళ్ళందరూ చేయలేదా? ఇంకెన్నో పేర్లు ఉన్నాయి, అవన్నీ చెప్తే చాలామంది హర్ట్ అవుతారు. వాళ్ళని ఇతన్ని లాక్కెళ్ళినట్టే ఎందుకు లాక్కెళ్ళరు? అంతెందుకు, ప్రెస్ కాన్ఫరెన్స్లో చిరంజీవి, నాగార్జున, దిల్ రాజు వీళ్ళందరూ పోలీస్ అధికారులతో ఉన్నారు కదా. సరే చిరంజీవి గారు, మీ బామర్ది అల్లు అరవింద్ నడిపిస్తున్న ఓటీటీ ఆహాలో బెట్టింగ్ యాప్లో ప్రమోషన్ జరగలేదా? And so called fans, please నా వీడియో మీకు నచ్చకపోతే చూడకండి, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి. నిజాలు ఎవడైనా మాట్లాడితే మండేటోళ్ళకి మండుద్ది, కానీ మీ అందరికీ తెలియాలి కదా అసలు నిజం. ఇమ్మడి రవి చేసింది తప్పే కదా, పైరసీ చేసిండు, అరెస్ట్ చేసిండు. మరి మీరు తీసే సినిమాలలో హీరోలు స్మగ్లింగ్లు చేస్తున్న వాళ్ళని హైలైట్ చేస్తున్నారు, అట్లాంటి ఎన్నో ప్రమోట్ చేస్తున్నారు, అది తప్పు కదా? ఇట్లాంటి పైరసీ వల్ల ఇన్ని వేల కోట్ల నష్టము TFIకి అని అంటున్నారు కదా, మరి మీ హీరోలు ఎందుకు మీ రెమ్యూనరేషన్లు తక్కువ చేసుకోవట్లేదు? పేర్లు చెప్పొద్దు కానీ కొందరు హీరోలు మందు, గుట్కా ఇటువంటివి కూడా ప్రమోట్ చేసి డబ్బులు సంపాదిస్తున్నారు. మీరు ప్రతి స్టేజ్ మీద పైరసీని ఎంకరేజ్ చేయొద్దు, పైరసీని ఎంకరేజ్ చేయొద్దు, ఇంత నష్టము సినీ కార్మికులకు అది ఇది అని మాట్లాడతారు. మరి మీ వల్ల ఎంతమంది నష్టపోతున్నారు అది గ్రహించారా? ఇంతే చిత్తశుద్ధి ఆ థియేటర్లలో పాప్కార్న్ రేట్లు అంత పెంచుతున్నందుకు, టికెట్ల రేట్లు హైక్ పెంచకుండా ఉండాలి అని చెప్పి ఎందుకు పోరాటం చేయలేదు ఇన్నేళ్ళు? ఇమ్మడి రవి చేసింది తప్పే అయితే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇంతకన్నా పెద్ద తప్పు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని కూడా ఇదే రేంజ్లో అరెస్ట్ చేయండి, మీరు గ్రేట్ అని ఒప్పుకుంటారు.